సాయిబాబా శరణం, సాయినాథా శరణం, సాయిబాబా శరణం.
బి లగాటే మాజీ సబ్ జడ్జి. అతడు బ్రాహ్మణ కులస్తుడు. పూణేలోని శనివారపేటలో నివాసం ఉండేవాడు. ఒకసారి అతనిపై లంచం తీసుకున్నాడు అనే నేరారోపణ చేయబడింది. ఆ విషయమై కొన్నాళ్ల పాటు క్రిమినల్ కోర్టులో కేసు నడిచింది. చివరికి కోర్టు అతన్ని దోషిగా నిర్ధారించి భారీ జరిమానాతో పాటు జైలు శిక్ష కూడా విధించింది. ఆ శిక్షపై అతడు అప్పీలుకు వెళ్ళాడు. అప్పటికే శ్రీ సాయిబాబా గురించి విని ఉన్న అతను వారి ఆశీస్సులు పొందితే తన కష్టాలు తీరిపోతాయని ఆశించాడు. ఆ ఉద్దేశంతో తాను వేసిన అప్పీలు పెండింగ్లో ఉన్న సమయంలో అతను బాబా ఆశీస్సుల కొరకు 1913, 1914లో మొదటిసారి షిరిడి వెళ్ళాడు. ద్వారకామాయిలో ఉన్న బాబా వద్దకు అతను వెళ్ళినప్పుడు వారు అతన్ని దక్షిణ అడిగారు. అతడు దక్షిణ సమర్పించుకున్నాడు. వెనువెంటనే అతడేమీ మాట్లాడకముందే బాబా తమంతట తాముగా అతనితో ఇలా అన్నారు: వేప విత్తనం నాటు, తరువాత ఆ చెట్టును నరికివేయి అని. బాబా మాటలోని అంతరార్థం అతనికి అవగతం కాలేదు. తాను ఆశించిన ఆశీస్సులు మాత్రం అవి కావని అతనికి అర్థమై పూర్తి నిరాశతో తిరిగి వెళ్ళిపోయాడు. తర్వాత 3 సంవత్సరాల పాటు సాయిబాబా యొక్క సన్నిహిత భక్తుడైన హరిసీతారాం దీక్షిత్తో కలిసి ఉన్నప్పటికీ మళ్ళీ ఎప్పుడు బాబాను దర్శించలేదు. అయితే బాబా అతనితో వేప విత్తనం నాటు, తర్వాత ఆ చెట్టును నరికివేయి అన్న మాటలు కర్మ సిద్ధాంతాన్ని సూచిస్తాయి. చేదు విత్తనాన్ని నాటినట్లయితే ఖచ్చితంగా ఫలితం చేదుగానే ఉంటుంది. అందువల్ల చేసిన తప్పులకు తగిన మూల్యం చెల్లించి ఆ కర్మ సంచితాన్ని నిర్మూలించుకోవడమే ఉత్తమమని, తద్వారా నేర్చుకున్న గుణపాఠంతో భవిష్యత్తులో ఉన్నతిని పొందాలనేది బాబా అభిప్రాయం. కానీ అతడు బాబా యొక్క ఉద్దేశాన్ని గ్రహించలేకపోయాడు. అలా కొంతమంది భక్తులు బాబా మాటల్లోని అర్థం పరమార్థాన్ని అర్థం చేసుకోలేని వాళ్ళు కూడా ఉండేవారు. ఈరోజు కర్మ సిద్ధాంతానికి సంబంధించిన ఒక మంచి విషయాన్ని సాయి అమృత పలుకుల ద్వారా విన్నాం. జై సాయిరామ్.